మన తెలుగు హీరోలకి జపాన్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. రీసెంట్గా RRR మూవీతో జపాన్లో మరి రామ్ చరణ్కి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి ఎలాంటి పాపులేషన్ ఉందో మనందరికీ తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారని తెలిసి అక్కడ అభిమానులు కూడా ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ను చూసి ఎంతో ఎమోషనల్ అయిన ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మరి కొంచెం టైం దొరికితే చాలు ఖచ్చితంగా ఫ్యామిలీతో గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. లక్ష్మీ ప్రణతిని పిల్లల్ని తీసుకొని టూర్కు వెళ్ళడం మాత్రం ఖచ్చితంగా అని చెప్పుకొస్తున్నారు. అయితే మరి రీసెంట్గా మరి జపాన్ వెకేషన్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది జూనియర్ ఎన్టీఆర్. మరి అక్కడ వెళ్ళి వారం రోజుల పాటు ఆ ట్రిప్ని ఎంజాయ్ చేశారట. అయితే ఉన్నట్టుండి మరి ఒకరోజు ముందు బయలుదేరారట. లేదంటే జూనియర్ ఎన్టీఆర్ భారీ ప్రమాదంలోనే పడేవాడు. అయితే ఒకరోజు ముందు బయలుదేరడంతో మంచి పని చేశాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. జూనియర్ ఎన్టీఆర్ అక్కడ ఉన్నాడేమో అని కూడా ఎంతోమంది ఫ్యాన్స్ అయితే కంగారు పడిపోయారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఒకరోజు ముందు రావడమే మంచిదైంది. ఎందుకనంటే జపాన్లో భూకంపం కలకలం రేపుతోంది. జపాన్లో ఆర్థిక నష్టం చాలా బాగా వాటిల్లిందని మాట్లాడుకొస్తూ ఉన్నారు. జపాన్లో మరి అలాంటి భూకంపం సంభవించడం మరి ఇన్నిసార్లు అయినప్పటికీ కూడా ఈసారి మాత్రం ప్రాణ నష్టం తక్కువగానే ఉంది. ఆర్థిక నష్టం, ఆస్తి నష్టం చాలా బాగా జరిగింది అంటూ కూడా చెప్పుకొస్తూ ఉన్నారు నెటిజన్స్. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ తిరిగి ఇంటికి రావడం ఒక్కరోజు లేట్ అయితే మాత్రం ఆ భూకంపంలో జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా చిక్కుకునేవాడు. భారీ ప్రమాదం.